మిర్యాలగూడ పట్టణానికి చెందిన Max Care hospital chairman doctor Naveen Kumar Shweta దంపతుల కుమారుడు రాపర్తి మను శ్రీరామ్ పదిహేను పాయింట్ ఎనిమిది సెకండ్లలో భారతదేశంలోని రాష్ట్రాలు రాజధానులు చెప్పి వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం దక్కించుకున్నాడు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బత్తుల లక్ష్మారెడ్డి చిన్నారి మను శ్రీరామ్ను తల్లిదండ్రులను అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు.
మిర్యాలగూడ పట్టణానికి చెందిన Max Care hospital chairman doctor Naveen Kumar Shweta దంపతుల కుమారుడు రాపర్తి మను శ్రీరామ్ పదిహేను పాయింట్ ఎనిమిది సెకండ్లలో భారతదేశంలోని రాష్ట్రాలు, రాజధానులు చెప్పి వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కించుకున్నాడు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బత్తుల లక్ష్మారెడ్డి చిన్నారి మను శ్రీరామ్ను, తల్లిదండ్రులను అభినందించారు. స్థానిక సంస్కృతి పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న ఈ చిచ్చర పిడుగు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం పొందడం మిర్యాలగూడ ప్రాంతానికి గర్వకారణమన్నారు. ఇటు వైద్య రంగంలో ఎంతో బిజీగా ఉన్న ఇటు చిన్నారుల ఎదుగుదలకు అవసరమైన సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్న తల్లిదండ్రులను ఎమ్మెల్యే అభినందించారు. విద్యార్థి భవిష్యత్తుకు కార్యాచరణ రూపొందించాలని తల్లిదండ్రులకు సూచించారు. అనంతరం తల్లిదండ్రులు మాట్లాడుతూ చిన్నతనం నుండే బాబులోని టాలెంట్ని చూసి ఎంకరేజ్ చేస్తున్నామని, భవిష్యత్తులో ఇంకా ఎన్నో సాధించాలని కోరుకుంటున్నామన్నారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు.
డాక్టర్ గారు.
సార్ ఒక్క నిమిషం. గోల్డ్ మెడల్ కూడా ముందు ముందు ఫ్రంట్.
ఫస్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది.
నవ్వు, ఓపెన్ స్మైల్ నవ్వు, ఫ్రీగా ఉండు. Okay.
So <clears throat> myself myself Doctor Naveen Kumar and మా మిసెస్ శ్వేత. మా ఇద్దరు మాకు ఇద్దరు పిల్లలు. సో తను పెద్ద అబ్బాయి మనుశ్రీ రాపర్తి మనుశ్రీరామ్, చిన్న అబ్బాయి రాపర్తి హనుశ్రీరామ్. సో చిన్నప్పటి నుంచి మా అబ్బాయి present seven seventh two thousand fifteen. So మా అబ్బాయి date of birth వచ్చి October ninth two thousand fifteen. So present మా వానికి సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి. సో చిన్నప్పటి నుంచి తను చాలా యాక్టివ్గా ఉండేది. తను చెప్ ఒకసారి చెప్పగానే ఇమీడియట్గా గుర్తుంచుకోవడం, మళ్ళీ తిరిగి నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ వన్ మంత్ తర్వాత కూడా సేమ్ ఆన్సర్ మళ్ళీ చెప్పడం. సో ఇట్లా ఉండడం మేము ఆలోచించి తనకు స్లోగా మోటివేట్ చేస్తూ రొటీన్ జనరల్ స్టాటిక్ జీకే అనేది అలవాటు చేస్తూ వచ్చాము. సో అందులో భాగంగానే indian స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ తను చిన్నప్పటి నుంచే ఫోర్ ఇయర్స్ నుంచే నేర్చుకోవడం జరిగింది. సో ఇదే కాదు, ఇంకా చాలా indian స్టేట్ క్యాపిటల్స్తో పాటు indian కంట్రీ ఫ్లాగ్స్, తర్వాత సీఎంస్, తర్వాత గవర్నర్స్, చాలా విషయాలు చెప్తారు మావాడు. సో రీసెంట్గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వరల్డ్ వైడ్లో మీరు ఎందుకు ట్రై చేయకూడదని మిసెస్ వాళ్ళ ఫ్రెండ్ మోటివేట్ చేశారు. సో అందులో భాగంగా.